పాటోలి చేయడానికి ముందు పప్పు, శనగపప్పు 3 to 4 hours నానపెడతాం. 2 అవర్స్ నాన్నా చాలు. బాగా నానిపోయిన తర్వాత మిక్సీలో వేస్తాం. మిక్సీలో ఎండుమిరపకాయలు వేసి, పచ్చిమిరపకాయలు పోపులో వేస్తాం. ముందు ఎండుమిరపకాయలు వేసి, పప్పు వేసి, నానిన పప్పు వేసి గ్రైండ్ చేసుకుంటాం. ఇప్పుడు చూడండి, రుబ్బిన పిండి ఇలాగుంటుంది, కొంచెం బరగ్గా ఉంటుంది. దీంట్లో కావలసిన వస్తువులు పిండి, రుబ్బేసిన పిండి, ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ పడతాయి, సన్నంగా చెక్కు తరుక్కు ఉంచుకోవాలి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పోపుకి మినప్పప్పు, జీలకర్ర. ఫస్ట్ పొయ్యి వెలిగిస్తాను. ఆయిల్ వేసి, కొంచెం దీనికి ఆయిల్ ఎక్కువ పడుతుంది. లైట్ వెలగలేదు. దీంట్లో ఇప్పుడు నూనె మరిగిన తర్వాత జీలకర్ర, మినప్పప్పు వేసాను. మరుగుతుంది.
ఈ పిండి ఏదైతే ఉందో ఇందులో ఎండుమిరపకాయలు వేసి గ్రైండ్ చేసుకుందాం. అంచేత మీరు చూసుకుని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, ఎంత అవసరం పడతాయో అవసరాన్ని బట్టి. ఎక్కువ వేసారనుకోండి కారం మీరు తినకలిస్తే కారం ఎక్కువ వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు, అల్లం చిన్న చిన్న ముక్కల్లా చేసి అల్లం, ఉల్లిపాయలు, కరివేపాకు, దీని మీద సాల్ట్ వేసేస్తాం. ఉల్లిపాయలు వేరం వేగుతాయి, తర్వాత పిండిలో కూడా కలుస్తుంది. ముందే దీంట్లో వేసేస్తే, ఉల్లిపాయ ముక్కల మీద వేసేస్తే ఇప్పుడు ఈ పిండి ఏదైతే ఉందో ఇలా వేసేస్తాం దీంట్లో.
ఒక 5 నిమిషాలు మూత పెట్టేస్తాం. ఒక 5 నిమిషాలు. ఇగో చూడండి, మూత పెట్టిన తర్వాత ఇలా విడివిడిలాడుతుంది కదా, అయిపోయింది.
కాస్త ఆయిల్ వేసుకో.
ఇప్పుడు మీకు కావస్తే రుచి చూడొచ్చు. రుచి చూసి సాల్ట్ ఏమైనా తగ్గిందనుకోండి వేసుకోవచ్చు, అంతే అయిపోయింది. ఇంకా పెచ్చులా కావాలనుకోండి అలా సిమ్లో ఉంచివచ్చు, అప్పుడు పెచ్చి కడుతుంది. అప్పుడు రెడ్గా అవుతుంది కదా కిందన, అది క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. ఇది మిగిలిపోయింది అనుకోండి, సాయంత్రం చక్కగా నిమ్మకాయ పిండుకుని దీని మీద సన్నంగా ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకుని స్పూన్ వేసుకుని తినేయచ్చు. అలా కూడా బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది, మిగిలిపోతే అలా కూడా బాగుంటుంది. ఇది లో క్యాలరీ, ఎందుకంటే పప్పు కదా, పప్పు తర్వాత ఉల్లిపాయలు కదా, లో క్యాలరీ. ఇదండి అయిపోయింది.
మీరందరూ ట్రై చేసి ఫోటోలు పెట్టండి.
మీరందరూ ట్రై చెయ్యండి. దీని మీద మీరు ఫోటో పెట్టండి, తర్వాత ఏమని మీ అభిప్రాయం చెప్పండి, కామెంట్స్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి.